వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. అస్మద్గురుభ్యో నమః. ఓం కవయే నమః. మనం ఇప్పుడు విష్ణు సహస్రనామంలో 14వ శ్లోకంలో చివరి నామాన్ని తీసుకొని దానికి అర్థాన్ని మనం తెలుసుకుంటున్నాం. సర్వగ సర్వవిద్ధాన్ విష్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవి. ఓం కవయే నమః. కవయే నమః అని ఆ స్వామిని ఒక కవి అంటున్నాము. ఈ కవి అంటే పద్యాలు రాసేవాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళని కదా కవులు అంటారు. ఇక్కడ ఎటువంటి కవి? ఈయన విశేషమైనటువంటి కవి. ఈయన పరమాత్మ జీవులందరినీ ఉద్దేశించుటకు, పరమాత్మ జీవుల్ని ఉద్దేశించి ఆ జీవులందరూ ఉజ్జీవించుటకు వేదాన్ని ఉపదేశించారు. ఆ పరమాత్మ ఎటువంటి వాడు? వాగ్వేదాంబరం, వాగ్వేత్తల్లో శ్రేష్ఠుడు. అందరికీ అర్థమయ్యేటటువంటి రీతిలో ఉపదేశించారు. ఆయన ఎలా ఉపదేశిస్తారండి? వేదం ఎవరికి అర్థం కాదు కదా. అంటే దాన్ని పరోక్షంగా వేదవ్యాసుడు వాల్మీకి రూపంలో పంచమ బృహదమైనటువంటి పురాణాలని అందించారు మనకి. అది కూడా పరమాత్మ స్వరూపమే కనుక పరోక్షంగా షడంగములు వేదార్థాలని ప్రతిపాదిస్తూ ఉంటాయి. అలాగే ఆయుర్వేదము, ధనుర్వేదము మొదలైనటువంటివి కూడా వేదార్థాన్నే ప్రతిపాదిస్తాయి. ఇవన్నీ తెలుసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ అనంత శాఖలుగా విస్తరించింది వేదం. ఈ వేదాలన్నీ కూడా పరమాత్మకి అంగములు. వేదములు అంగముగా కలిగినటువంటి పరమాత్మ ఇక్కడ వరాహస్వామిగా అవతరించి, వరాహస్వామి యొక్క స్వరూపం ఏంటి అంటే, వరాహస్వామి యొక్క స్వరూపం భూమిలో ఉన్న సారాన్ని పైకి తీసి మనకు అందించడం. మనం కూడా భూమిలోంచి వచ్చాం. అంటే సారం అంటే వృక్షాలన్నీ కూడా భూమిలోంచి వచ్చాయి.
ఈ భూమిని ఉద్ధరించాడు. భూదేవి కోరింది నన్ను రక్షించమని. అంటే ఏంటి నన్ను రక్షించమంటే? అంటే నా మీద ఉండేటువంటి జనులు చేతనులు ఉన్నారే వాళ్ళని రక్షించమని, నా మీద ఉండేటువంటి నన్ను సంచరించేటువంటి జంతువులు ఉన్నాయంటే వాళ్ళని రక్షించమని శరణాగతి చేసింది. శరణాగతి చేస్తే ఒక్కసారి ఆ సారాన్ని వచ్చి విదిలించట. విధూయతే వేదమయం శరీరం. ఒక్కసారి విదిలించేట స్వామి వేదమయమైనటువంటి శరీరాన్ని విదిలించాడు. విదిలిస్తే ఏమైంది? నదులు, పర్వతాలు, ఆహార ధాన్యాలు, ఓషధులు, అమృతం ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ వేదాల వల్లే వచ్చాయి. ఆయన వేదాల వల్లే సృష్టించేశారు. విధూయతే వేదమయం శరీరం. వేదార్థం తెలియనటువంటి వాడు బ్రహ్మతత్వం తెలుసుకోలేడు అని వ్యాఖ్యానకారులు ఇచ్చారు. అంటే దీనికి కూడా అర్థం విపులంగా కొన్ని గంటలు చెప్పుకోవాలి, లేకపోతే అర్థం కాదు ఇది కూడా. అంటే వేదార్థం ఎవరు తెలుసుకుంటారయ్యా? వేదార్థం అసలు వేదాన్ని తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? చాలా తక్కువ. కోటి మందిలో ఇద్దరు ఉంటారు. అందులో వేదార్థాన్ని విద్యారణ్యం భాష్యం తెలిసినటువంటి వాళ్ళు ఎవరుంటారయ్యా అంటే చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే ఆ వేదార్థం విద్యారణ్యం చదివితే పట్టకూటి ఇబ్బందని ఎవరు చదవటం లేదు, కొంతమందే ఉంటారు. కనుక వేదార్థం తెలుసుకోవడం అంటే ఏమిటి? ఈ సామాన్యమైనటువంటి మానవులకు వేదార్థం తెలుసుకోవడం అంటే ఏంటి అంటే, మనకి శాస్త్ర ప్రకారం కొన్ని పెద్దలు చెప్తూ ఉంటారు శ్రీ సూక్తులు, వాటిని వింటూ ఉండడం, వాటిని ఆచరించడం. అంటే భగవత్కార్యములు, అలాగే యజ్ఞాది కార్యములు, పితృకార్యములు అన్నీ కూడా ఆ స్వామి యొక్క ఆజ్ఞారూపాలే. అందుకని శ్రీమన్నారాయణ్ణి మనం కవయే నమః అని స్మరిస్తాం. పరమాత్మ కవిత్వ రూపంలో మనకి అందించారు ఇవన్నీ కూడా. అందుచేత కవయే నమః అని శరణాగతి చేస్తాం. ఓం నమో నారాయణ, ఆ నారాయణ స్వరూపాన్ని కవయే నమః అని. కవయే నమః అంటే ఏంటి? నువ్వే వేదాన్ని ఉద్ధరించావు, నువ్వే వేదాన్ని చెప్పావు, అలాగే వేదం వల్లే సృష్టించేశావు, అలాగే ఆ వేదం వల్లే మమ్మల్ని రక్షించాలి అని మనం శరణాగతి చేస్తున్నాం.